రెడ్డి మా ఇల్లు తీసేయమంటాడు. కృష్ణారెడ్డి ఏదానికి రాడు, ఏదానికి రాడు. గుడిసెకు కూడా ఇల్లు పన్ను కట్టుకుంటున్నా. నేను ఈ ఊరు పొరుగురు నుంచి రాలే, ఈ ఊరు కన్నే ఉన్నా. నా బిడ్డ పెళ్ళి అయితే కూడా నా కళ్యాణ లక్ష్మి రాలేదు. ఈ ఆఫీస్లో పోమన్నారు, ఆ ఆఫీస్లో పోమన్నారు, అట్లా కూడా ఊకున్నా. రాకుండా రాకపోయినా ఏ అదృష్టం అది గవర్నమెంట్ మాకు రాదు, రాదేమని ఊకున్నా. మేము గుట్టకు ఆ వర్క్ చేసుకొని బతకాలి. కంకర కొట్టుకోవాలి, దెబ్బలు తాకుతాయి, రక్తాలు వెళ్తాయి. ఆ రక్తం వెళ్తుంటే కూడా కూర్చుకుంటూ కొట్టుకోవాలి. మేము ఆ చేసేది ఆ పని. మాకు గుట్ట బంద్ పెట్టాలి, మీరు కొట్టొద్దు, చేయొద్దు, మీకు ఇండ్లు లేవు, మాకు గుడిసెలు ఉన్నాయి, గుడిసెల అలా పాములు వస్తాయి, కరెంటు బిల్లు కూడా కట్టుకుంటున్నాం. ఆ గుడిసె కూడా కరెంటు మీటర్ వేయించారు. కరెంటు మీటర్తో కూడా మేము కొంత బాధపడ్డాం, రావాలని కరెంటు మీటర్ పెట్టుకున్నాం. మాకు అన్నీ ఉన్నాయి, జాబు కార్లు ఉన్నాయి. కొంతమందికి జాబు పనులు పెడతారు, కొంతమందికి జాబు పనులు పెడతారు. మాకు ఏ పనులు కూడా చేయరు, మాకు ఏం చేయరు. మాకు ఆరోగ్య కార్డులు వస్తున్నాయి అంటారు, కోట తీసుకపోతారు, ప్రతి ఒక్కడు వస్తాడు, ఎవడు ఏం చేయలేదు. మాకు ఎవ్వరు ఏం చేయలేదు, ఎవడు కూడా ఏం చేయలేదు. ఒడ్రకాయలు అస్సలు పట్టించుకుంటూ లేడు. మాకు ఇల్లు లేవు, ఏది లేదు, మాకు ఇల్లు లేదు. రోడ్డుకి తొవ్వకే ఉన్నా గుడిసెనే నాకు.
గుడిసెలే, 40 ఏళ్ళ నుంచి గుడిసెలే.
ఇది గుట్ట మాత్రం ఇయ్యం, మా పానాలు పోయినా గుట్ట ఇయ్యం.
మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలి, మేము గుట్టకు మాత్రం ఇయ్యం. మా పానాలు పోయినా సరే, మా పానం ఒక పానం పోయినా సరే, కానీ మేము మాత్రం గుట్ట ఇయ్యం.
గుట్టకు ఒక్క పానం కాదు, మేము గుట్టనయ్యాం.
కొట్టుకునేది అది, మేము నడిపించుకునేది అది, మేము దంద చేసేది అది. మేము చేయం పని లేదు. మాకేం పని చూపిస్తారో, ఏం ధర చూపిస్తారో, మా సర్వైకే రాలేదు, మా ఇళ్ళకి సర్వైకే లేదు, మా ఫోటోలు తీయలేదు.
మాకు సర్వే లేదు అసలు. మాకు కష్టం చేసుకొని బతకనికి సర్వే లేదు ఆడ.
నా ఇల్లు కాడ గుడిసె కాడ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? ఇవన్నీ ఎందుకు వచ్చినాయి మాకు?
ఇవన్నీ ఎందుకు కట్టించుకోడు?
ఇవన్నీ ఎందుకు కట్టిపించారు? ఇవన్నీ ఎందుకు వచ్చినాయి మాకు? ఎందుకున్నాయి ఇవి? నార్సింగున్నాయా? ఎక్కడున్నాయి ఇవి?
ఈ నార్సింగులేమో ఇంటి పన్ను కట్టాలి, పల్లెలేమో బియ్యం తీసుకోవాలి.
మా కులం సర్టిఫికెట్లు కూడా ఇంటి పన్ను కట్టాలి, ఇంటి గుడిసెకు కూడా ఇంటి పన్ను కట్టిన.
జర ఓట్లేమో నార్సింగ్లు వేయాలి, కొన్ని ఓట్లేమో పల్లెలు వేయాలి.
ఓట్లనేమో అటు వేయమంటారు, ఇటు వేయమంటారు, నార్సింగ్లు వేయమంటారు, పల్లెకి వేయమంటారు, మమ్మల్ని ఊర తిప్పులు పెడతారు.
మా ఊళ్ళో ఏ ఊరికంటే ఉన్నారు, మేము ఏ ఊరిలో పట్టించుకుంటలేరు మమ్మల్ని.
ఆ కృష్ణారెడ్డి గారు అయితే మాకేం చేయలే, మాకేం చేయలే, వాడు మాకేం చేయలే.
మాయే గుంజుకొని తయారైండు, మా ఇల్లు గుంజుకుంటూ
మాకు ఇవ్వరకు నాదే, నా రోడ్డు ఇయ్యాలి వానికి. రోడ్డు వానికి పొలం ఏం కాకుంటే వాడి నాకు ఇయ్యాలంట.
ఆడ 30 బిచ్చగాళ్ళ దగ్గర గుంజుకుందరు.
నీళ్ళు ఎందుకు ఇస్తా వానికి? ఎందుకు ఇస్తా? ఇయ్యను, వానికి అస్సలు ఇయ్య, అది కూడా ఇయ్య.
మంచి బియ్యమే ఇయ్యము, ఆనందం కూడా పోదు.
గొల్లలకి ఇచ్చిన గొల్లలు ఏడాదికి ఒకసారి పోతారు, అది బోనాలకి దేవాలయకి ఇచ్చాం, మా పిరి మా ఖుషితో ఇచ్చినాం, మేము పైసలు తీసుకోలేదు.
మచ్చరం తప్పి మసీదు కట్టే నర్సింగ్ ఇది. మేము దేవాలయానికి ఇచ్చినాం కానీ కిషోడికి ఇయ్యము.
గొల్లలకి ఇచ్చాం, కృష్ణారెడ్డి గారికి అస్సలు ఇయ్యం. అనంగా పోవద్దు కూడా, అనంగా పోవద్దు, వాడి బండ్లు కూడా పోవద్దు, అన్ని బంద్ పెట్టాలి. సర్పంచులై ఈడేయమంటారు, ఆడనేమో ఎంపీలై ఎమ్మెల్యేలు అక్కడేయమంటారు.
సర్పంచులే నార్సింగ్లా మేము వేసేటి ఓట్లు
పల్లెకు మమ్మల్ని రెండు దిక్కులు ఆడుకుంటారేమి?
రెండు దిక్కులు తిప్పుతారు.
మేము ఆడుకుంటారా మమ్మల్ని?
మళ్ళీ మమ్మల్ని చేవుంటేసారు, దేవుడికేసారు మమ్మల్ని మళ్ళా.
మమ్మల్ని ఆడుకోవద్దు. మాకు చెవుంటాకి ఎందుకు వేసారు? మండలం గిండలం ఇక్కడ పెట్టి మా చెవుంటకి ఎందుకు వేస్తారు? మాకు అన్ని విధాలు ఇక్కడ ఉన్నాయి, నార్సింగ్ ఉన్నాయి మాకు.
ఇవన్నీ కాదు, ఇవన్నీ విధాలు రెండు రకాల రెండు ఊళ్ళకు వాడుకుంటారు మమ్మల్ని.
మేము కుల సర్టిఫికెట్లు కూడా ఇక్కడనే ఉన్నాయి, నార్సింగే.
మళ్ళీ దేవుడికేస్తారు అట్టి ఆగాసాన.